మన దేశంలో విద్యార్థులు, మహిళలు, ఉద్యోగినులు, వైద్యులే కాదు, అన్ని రంగాల్లో పనిచేసే వారికి రక్షణ లేకుండా పోతోంది. ఇటీవల కాలంలో మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలే అందుకు నిదర్శనం. ఆఖరికి మహిళా రెజ్లర్లకు సైతం రక్షణ లేకుండా పోతోంది. మహిళా రెజ్లర్ల విషయంలో పోలీసుల నిర్లక్ష్యంపై న్యాయస్థానం జోక్యం చేసుకుని వారికి భద్రత కల్పించాలని ఆదేశాలు జారీ చేయాల్సిన పరిస్థితులు వచ్చాయి.
మన దేశంలో మహిళలకు రక్షణ లేకుండా పోతుంది. ఇటీవల జరిగిన కోల్కతా ఘటన తర్వాత మహిళల రక్షణపై సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలోనే మహిళా రెజ్లర్ల భద్రతకు సంబంధించి ఢిల్లీ కోర్టు పోలీసులు ఆదేశాలు జారీ చేశారు. భారత రెజ్లింగ్ సమాఖ్య మాజీ చీఫ్ బ్రిజ్ భూషణ్ పై లైంగిక వేధింపుల ఆరోపణలు చేసిన మహిళా రెజ్లర్లకు వెంటనే భద్రతను పునరుద్ధరించాలని ఢిల్లీ కోర్టు నగర పోలీసులను ఆదేశించింది. దీంతో మహిళా రెజ్లర్లకు సంబంధించిన భద్రతపై మరోసారి చర్చ మొదలైంది. ముగ్గురు రెజ్లర్లకు భద్రతను ఉపసంహరించుకున్నారని వారి తరపున న్యాయవాది రెబెకా జాన్ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ చేపట్టిన అడిషనల్ చీఫ్ జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ రెజ్లర్లకు భద్రతను ఉపసంహరించుకోవడానికి గల కారణాలపై వివరణాత్మక నివేదికను సమర్పించాలని పోలీసులను ఆదేశించారు. కోర్టులో బ్రిజ్భూషణ్కు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పేందుకు సిద్ధంగా ఉన్న మహిళా రెజ్లర్ల భద్రతను పోలీసులు ఉపసంహరించుకున్నారని భారత అగ్రశ్రేణి wrestler వినేష్ ఫోగట్ ఎక్స్లో పోస్టు చేశారు. ఆ పోస్టును ఢిల్లీ పోలీసులతో పాటు జాతీయ మహిళా కమిషన్, ఢిల్లీ కమిషన్కు ట్యాగ్ చేశారు వినేష్ ఫోగట్. ఇటీవల జరిగిన పారిస్ ఒలింపిక్స్ రెండు వేల ఇరవై నాలుగులో భారత స్టార్ wrestler వినేష్ ఫోగట్ ఈసారి ఎలాగైనా పతకం సాధించాలనే పట్టుదలతో మంచి ప్రదర్శన చేస్తూ దూసుకెళ్లారు. దిగ్గజ wrestler యూఈ సుసాకినిపై విజయం సాధించడం వల్ల సంచలనం సృష్టించిన వినేష్ ఫోగట్ ఒలింపిక్స్లో ఫైనల్కు చేరిన తొలి మహిళా రెజ్లర్గా రికార్డులోకెక్కారు. కానీ చివరికి నిరాశ ఎదురైంది. ఫైనల్ ముందు అనూహ్యంగా ఆమెను అనర్హురాలిగా ప్రకటించారు నిర్వాహకులు. యాభై కేజీల రెజ్లింగ్ విభాగంలో బరిలో దిగిన వినేష్ ఫోగట్ కేవలం వంద గ్రాములు అధిక బరువు ఉందన్న కారణంతో డిస్క్వాలిఫై చేశారు. దీన్ని సవాల్ చేస్తూ Vinesh court of arbitration of స్పోర్ట్స్ను సంప్రదించారు. కానీ వినేష్ అప్పీల్ను కాస్ కొట్టేసింది.
మరోవైపు రెజ్లర్లకు భద్రతను ఉపసంహరించారన్న ఆరోపణలపై పోలీసులు క్లారిటీ ఇచ్చారు. రెజ్లర్లకు అందించిన భద్రతను తాము ఉపసంహరించుకోలేదంటూ వెల్లడించారు. అయితే రెజ్లర్లు హర్యానాలో నివాసం ఉంటున్నారు కాబట్టి భవిష్యత్తులో వారి భద్రత బాధ్యతను హర్యానా పోలీసులు నిర్వహించేలా ఆ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయాలని నిర్ణయించామని వెల్లడించారు. కానీ ఇప్పుడు పరిస్థితిని సరిదిద్దామని, రెజ్లర్లకు సెక్యూరిటీ కంటిన్యూ అవుతుందని న్యూఢిల్లీ డీసీపీ ఎక్స్ వేదికగా తెలిపారు. అయితే ఒలింపిక్స్ క్రీడలకు ముందే పలువురు మహిళా రెజ్లర్లు తమపై డబ్ల్యూఎఫ్ఐ మాజీ చీఫ్ బ్రిజ్భూషణ్ లైంగిక వేధింపులకు పాల్పడ్డారని ఆరోపించారు. అంతేకాదు, ఆయన్ని డబ్ల్యూఎఫ్ఐ చీఫ్ నుంచి తొలగించాలని డిమాండ్ చేశారు. తమకు న్యాయం చేయాలంటూ రెజ్లర్లు నిరసనలను సైతం తెలిపారు. మహిళా రెజ్లర్లకు దేశవ్యాప్తంగా ప్రజల నుంచి మద్దతు లభించింది. అంతేకాదు, మహిళా రెజ్లర్లకు కాంగ్రెస్ సహా ఇతర రాజకీయ పార్టీలు సైతం మద్దతుగా నిలిచాయి. ఈ వివాదం కాస్త రాజకీయంగానూ దుమారం రేపింది. ఈ క్రమంలోనే తాజాగా మహిళా రెజ్లర్ల భద్రతపై కోర్టు సైతం ఆందోళన వ్యక్తం చేసి వారికి భద్రత కల్పించాలని పోలీసులను ఆదేశించింది.
మహిళా రెజ్లర్ల భద్రత విషయంలో ఆందోళనలు వ్యక్తమైన నేపథ్యంలో న్యాయస్థానం వారికి భద్రత కల్పించాలని పోలీసులను ఆదేశించింది. మహిళల భద్రత విషయంలో కోర్టులు చెబితే తప్ప పోలీసులు సీరియస్ గా తీసుకోవడం లేదనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి.